యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము. ఇక్కడ మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, 14 సంవత్సరాల తర్వాత నేను బర్నబా తీతుని తీసుకొని మేము యెరూషలేం వెళ్తా వచ్చాము అని చెబుతున్నాడు. అంటే ఇక్కడ మొదటిసారి వెళ్ళిన తర్వాత 14 సంవత్సరాలు లేక 14 సంవత్సరాలు 2 సార్లు వెళ్ళాడో మనకి తెలియదు. కానీ మెట్టుకి ఇక్కడ పౌలు నేను యెరూషలేం సంఘం ద్వారా పంపించబడిన వాడిని ఏం కాదు, యెరూషలేం సంఘం యొక్క రాయబారిని నేనేం కాదు, యెరూషలేం యొక్క సంఘ పని నేనేం చేయట్లేదు, కానీ ప్రభు యొక్క రాయబారిని, ప్రభు నన్ను పంపిస్తా ఉంటున్నాడు అనే విషయాన్ని ఆయన ఖచ్చితంగా చూపించగలుగుతా ఉంటున్నాడు. నేను యెరూషలేం పనిచేసేవాడిని కాదు, కానీ నేను ప్రభుకి పనిచేసేవాడిని అని చూపించగలుగుతా ఉంటున్నాడు. అక్కడ కాకుండా ఆయన అంటున్నాడు, ఒక ప్రత్యక్షతని బట్టి, అంటే నేను ఈ సంఘములో యెరూషలేం సంఘంలో ఉంటున్న పెద్దలు, వీళ్ళు ప్రాముఖ్యమైన నాయకులు, వీళ్ళందరినీ కలిసి ఒక విషయంలో నేను స్పష్టీకరణ తీసుకోవడానికి వాళ్ళ దగ్గరికి వెళ్తా వచ్చాను అని చెబుతా ఉంటున్నాడు. ఏ విషయంలో స్పష్టీకరణ అని అంటే సున్నతి విషయంలో, లేకపోతే మతాచారాలు, యూదుల యొక్క ఆచారాల్ని పాటించాలా క్రైస్తవులు, లేక ఈ ఆచారాల్ని పాటిస్తేనే ఒకడు క్రైస్తవుడు అవుతాడా అనే విషయాన్ని ఆయన ఒకసారి దృఢీకరించడానికి వారి దగ్గరికి వెళ్ళినట్టు చెబుతా ఉంటున్నాడు. ఎందుకంటే ఈ యూదులు ఎవరైతే గలతీ ప్రాంతంలో ఉంటున్నారో వాళ్ళు చెబుతా ఉంటున్నారు, ఒట్టి సువార్త పనిచేయదు, యూదా ఆచారాలు, సున్నతి ఇవన్నీ గుండా ప్రయాణం చేస్తేనే ఒకడు క్రైస్తవుడు అవ్వగలడు అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఒకడు క్రైస్తవుడు అవ్వడానికి ముందు యూదుడు అవ్వాలి, ఆ తర్వాతే అతడు క్రైస్తవుడు అవ్వగలడు అని వాళ్ళు చెబుతా ఉంటున్నారు. అయితే పౌలు మాత్రము ఒకడు క్రైస్తవుడు అవ్వడానికి యూదుడు అవ్వనవసరం లేదు, ఒకడు క్రైస్తవుడు అవ్వడానికి యేసు ప్రభులో విశ్వసిస్తే చాలు అనే విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా చూపిస్తా ఉంటున్నాడు. కనుక ఈ విషయంలో సంఘము దగ్గరకు వచ్చి స్పష్టంగా తెలుసుకొని ముందుకు వెళ్ళడానికి ఆయన ఇష్టపడతా ఉంటున్నాడు. దేవుని దగ్గర నుంచి ఈ వ్యక్తి దర్శనం పొందినప్పటికీ, దేవుడు ఈ వ్యక్తిని బలపరిచి ఈ వ్యక్తిని పంపిస్తా వచ్చినప్పటికీ ఈయన చాలా జాగ్రత్తగా, నేను పొరపాటు చేయకూడదు, నేను ఎక్కడ తప్పిపోకూడదు, నేను వ్యర్థంగా పరిగెత్తకూడదు, నా అభిప్రాయాల్ని నేను కలపకూడదు అని చాలా నిఖచ్చితంగా తనను తాను అప్పగించుకోవడానికి, తను సరిగ్గా చేస్తున్నాడా లేదా అని చూసుకోవడానికి ఆయన యెరూషలేం సంఘం దగ్గరకు వచ్చినట్టు మనం చూడొచ్చు. వాస్తవంగా మనము మన జీవితాన్ని చూసుకున్నప్పుడు మనకి మంచోళమే అనిపిస్తాం. అయితే మనము లేఖనాల ద్వారా, లేఖనానుసారమైన సంఘం ద్వారా ఆమోదించబడవలసిన వారమే ఉంటున్నాం. దేవుని ముందు నిలబడ్డానికి కాదు, కానీ మనం చేసేది సరైందా కాదా అని మనకి మనం రుజువు చేసుకోవడానికి, మనకి మనం ధృవీకరించుకోవడానికి, పొరపాటు చేయకుండా ఉండడానికి మనము దేవుని దగ్గరికి వెళ్ళి, ఆ దేవుని యొక్క ప్రజల దగ్గరికి వెళ్ళి, లేఖనాల దగ్గరికి వెళ్ళి మనం చేసేది కరెక్టా కాదా చూడడం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఉట్టి ఆసక్తి ఉండి లేఖన సత్యానికి విరోధంగా వెళ్ళిపోతున్న విస్తారమైన దినములలో మనం జీవిస్తూ ఉంటున్నాం. ఈ చివరి దినాల్లో ఆసక్తిని బట్టి, వరాలు బట్టి, తలాంతుని బట్టి ఏమనిపిస్తే అది చేసుకుంటా వెళ్ళిపోతున్న భయంకరమైన దినాల్లో ఒకవేళ కనుక మనము లేఖన సత్యాల్ని వదిలిపెట్టి ఒట్టి ఆసక్తిని బట్టి నడిస్తే ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆ దినాన్న మన పరుగంతా నిర్వీర్యం అయిపోద్ది. ఆ రోజు ప్రభు అంటాడు, ఇంత పరిచర్య చేసిన వాళ్ళతో ఆయన అంటున్నాడు, మీరెవరో నాకు తెలియదు అని అంటున్నాడు. ఇంకో మాటలో ప్రభువు నువ్వు చేసిందంతా వ్యర్థమే అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో మనము కూడా ఆయనకి నచ్చాలి. అంతేకాకుండా మన ఆసక్తిని బట్టి మాత్రమే పరిగెత్తకుండా లేఖన సత్యాన్ని పెట్టుకొని ఎప్పుడు మన వరాలు, మన తలాంతులు, మన ఆసక్తి, మన దర్శనము, మన యొక్క ఫలాలు ఇవన్నీ లేఖన సత్యాల కిందే వస్తాయి. ఏ ఆసక్తి, ఏ వరము, ఏ తలాంతు లేఖన సత్యానికి విరోధముగా లేక లేఖన సత్యానికి ఎదురుగా దాన్ని దాటి ఏది పోదు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కనుక పౌలు లేఖన సత్యాన్ని అన్నిటికంటే మీద పెడుతున్నాడు, తన అనుభవాలన్నింటినీ దానికంటే కింద పెడుతున్నాడు. అందుకనే ఆయన యెరూషలేములో ఉంటున్న ఈ పెద్దలని కలవడానికి వెళ్తా వచ్చాడు. ఎప్పుడైతే వాళ్ళ దగ్గరికి వెళ్తా వచ్చాడో ఆయన తనకుంటున్న దర్శనము, అంటే ఒక మాటలో తను చేస్తున్న సువార్త, ఆ సువార్త ఏంటంటే ఒక వ్యక్తి సున్నతి ఏం పొందనవసరం లేదు రక్షించబడ్డానికి, ఒక వ్యక్తి యూదుడు ఏం అవసరం లేదు రక్షించబడ్డానికి అనే ఆ సత్యాన్ని యెరూషలేము సంఘానికి తీసుకుని వచ్చాడు. అక్కడ తనతో పాటు తీతును పెట్టుకుంటా వచ్చాడు. తీతు అన్యుడు, అయితే తీతుకి సున్నతి చేయించలేదు. సున్నతి చేయించడం చాలా సులువు, కానీ అపోస్తలుడైన పౌలు తన నమ్మకాన్ని ఆ సువార్త ఒమ్మి కాకుండా ఉండాలి అని చెప్పి ఆయన తీతుకి కావాలని సున్నతి చేయకుండా తనతో పాటు తీసుకొని పోతున్నాడు. ఎందుకు అనంటే సున్నతి లేకుండానే తీతు రక్షించబడ్డాడు, సున్నతి లేకుండానే తీతు పరిచర్య చేస్తున్నాడు, సున్నతి లేకుండానే తీతు నా జత పనివాడుగా కూడా అవ్వగలడు అనే విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. క్రియల బట్టి రక్షణ కాదు, ఇది యేసుక్రీస్తు ప్రభు వారి కృపను బట్టి, యేసు ప్రభు మీద విశ్వాసమును బట్టి, యేసు ప్రభు మీద మనకుంటున్న నమ్మకమును బట్టి రక్షణ అనే విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా ఇక్కడ చెబుతా ఉంటున్నాడు. 4-5 వచనాల్లో ఆయన అంటున్నాడు, మా ప్రాంతాల్లో ఈ తప్పుడు బోధన తీసుకొని వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ నేను ఒక్క క్షణం కూడా ఆ బోధన నేను ఏమాత్రం ఒప్పుకోలేదు. ఎందుకు అని అంటే నేను పొందిన సువార్తను బట్టి నేను వెళ్తా ఉంటున్నాను, అయితే లేఖనాల కిందే నేను ఉండడానికి ఇష్టపడతా ఉంటున్నాను. అపోస్తలుడైన పౌలు ఈ సంఘ పెద్దలతో ఎప్పుడైతే యెరూషలేములో చెబుతా వచ్చాడో అప్పుడు వాళ్ళందరూ కూడా చెబుతా వచ్చిన మాట, నువ్వు చేసేది సరైందే అని వాళ్ళు ఏమీ కలపలేదు. 6వ వచనంలో అంటున్నాడు, తాను చెప్తున్న సువార్తకి వాళ్ళు ఏమీ కలపలేదు, సున్నతి, ఆచారాలు ఇవి ఏవి కలపకుండా వాళ్ళు పౌలుని ముందుకు వెళ్ళమని చెబుతా వచ్చారు. అలా పౌలు తన యొక్క సువార్తని ఆయన దేవుని దగ్గర నుంచి పొందుతా వచ్చాడు, ఆయన మనసాక్షిని బట్టి చేస్తున్నాడు. అంతేకాకుండా ఆయన సంఘం దగ్గర కూడా వచ్చి లేఖన సత్యంలోనే ఉందా లేకపోతే ఉట్టిన ఆసక్తితో పరిగెడుతున్నానా అనే విషయాన్ని కూడా రుజువుపరుచుకొని మరలా వెళ్ళి ఇదే సువార్తని ఆయన ప్రకటిస్తా ఉంటున్నాడు. అక్కడ ఉంటున్న వాళ్ళు యాకోబు, కేఫా వీళ్ళు వాళ్ళ యొక్క ఆమోద ముద్రని వేసి, మీరు ఇవేమీ ఆచరించాల్సిన అవసరం లేదు, కేవలం పేదలను జ్ఞాపకం చేసుకోండి, అది పౌలు అంటాడు, అది నాకు చాలా ఇష్టమైంది పేదవాళ్ళకి సాయం చేయడం అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళినట్టు మనం చూడొచ్చు. 11వ వచనంలో నుంచి ఇంకొక సందర్భాన్ని, మొదటి సందర్భంలో సున్నతి లేక అన్యులని ప్రభు ఎట్లుంటే అట్లానే స్వీకరించేస్తాడు, సున్నతి అవసరం లేదు అని చూపిస్తా ఉంటున్నాడు. అది తన జీవిత ఘటనను బట్టి చూపిస్తా ఉంటున్నాడు. ఇప్పుడు తాను కేఫాని ఎదిరించడం దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని చూపిస్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే పేతురు ఒక దినాన్న అంత్యోకకు వెళ్తా వచ్చాడో, అంత్యోకకు వెళ్ళినప్పుడు ఆయన అన్యులతో పాటు చక్కగా కూర్చొని వాళ్ళతో పాటు భోజనం చేస్తా ఉంటున్నాడు. ఎప్పటి వరకు భోజనం చేస్తా ఉంటున్నాడంటే, యాకోబు దగ్గర నుంచి కొంతమంది నిష్ట కలిగిన యూదులు వచ్చే వరకు ఈయన అన్యులతో చక్కగా కలిసిపోయాడు. కానీ ఎప్పుడైతే వాళ్ళు వచ్చారో ఈయన అన్యులకి కొంచెం దూరం అవుతూ నిదానంగా వాళ్ళకి దూరం అయిపోతూ ఏదో యూదులకి మొగ్గు చూపిస్తున్నాను అన్నట్టు ఆ యూదుల వైపు వెళ్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే ఆ యూదుల వైపు వెళ్తా ఉంటున్నాడో వెంటనే ఆయనతో పాటు బర్నబా ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కూడా నిదానంగా యూదుల్ని ఈ అన్యుల్ని వేరు చేయడం మనం చూడొచ్చు. అప్పుడు పౌలు ఎదిరిస్తా వచ్చాడు, మీరు చేసే తప్పు అని పేతురుని కూడా గర్దిస్తా వచ్చాడు. ఎందుకు అనంటే ఇది సువార్త సత్యాన్ని అనుసరించి మీరు చేయట్లేదు, మీరు యూదులై ఉండి అన్యుల్లాగా బిహేవ్ చేస్తున్నారు, అన్యుల్లాగా ప్రవర్తిస్తున్నారు. అన్యుల ప్రవర్తన అంటే ఏ ఎండకా గొడుగు, ఎవరి దగ్గర వాళ్ళ రూపాన్ని వేయడం లేక మారిపోవడము, ద్వంద్వ స్వభావం కలిగి ఉండడం. మీరు యూదులేండి అన్యుల్లాగా ప్రవర్తిస్తున్నారేంటి, మీరు ఇట్లా ప్రవర్తిస్తే ఇంకా అన్యులు యూదులు ఎందుకు అవ్వాలి అని ప్రశ్నిస్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో మీరు చేసేది తప్పు అని కేఫాని కూడా ఈయన ప్రశ్నిస్తా వచ్చాడు. ఈ సువార్త విషయం దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన ప్రభు దగ్గర నుంచి పొందాడు, లేఖనాలకు సరైందా కాదా తెలుసుకున్నాడు, ఆయన సంఘము దాన్ని ముద్రిస్తుందా లేదా కూడా తెలుసుకున్నాడు. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఎవరినైనా ఎదిరించాడు. ఇది సత్యం, ఎంత పెద్దోళ్ళైనా దీని కింద రావాల్సిందే అని పౌలు నిలబడతా వచ్చాడు. అలా పౌలు మనము పుట్టుకతో యూదులమే, కానీ మనము ఈ యూదులముగా పుట్టి ధర్మశాస్త్రాన్ని అనుసరించినందుకు మనం నీతిమంతులం అవ్వలేము కదా. ధర్మశాస్త్రం ఎవరిని నీతిమంతులుగా తీర్చదు కదా. ప్రతి యూదుడు ఒప్పుకుంటాడు ఈ మాట, ధర్మశాస్త్రం ఎవరిని నీతిమంతులుగా తీర్చదని. కనుక ఎవరిని నీతిమంతులుగా తీర్చని ధర్మశాస్త్రాన్ని ఎందుకు పాటిస్తే మనం రక్షించబడతాము, మనం రక్షించబడ్డానికి యేసు ఒక్కడు సరిపోతాడు అని వాదిస్తూ 20 వచనంలో అంటున్నాడు, జీవించేవాడు నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. ఇప్పుడు నేను శరీరమందు జీవించు జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న వాని అందలి విశ్వాసం బట్టి జీవిస్తున్నాను అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను బ్రతకడము అని అంటే ధర్మశాస్త్రం బట్టి కాదు, యేసుక్రీస్తు ప్రభువుని బట్టి బ్రతుకుతున్నాను. ఇప్పుడు నా మిగిలిన జీవితం అంతా కూడా ఆయన మీద విశ్వాసంతో బ్రతుకుతాను. నేను రక్షించబడింది విశ్వాసంతో, నేను బ్రతికేది విశ్వాసంతో, నా భవిష్యత్ అంతా కూడా యేసు ప్రభు మీద విశ్వాసంతోనే అని చెబుతా ఉంటున్నాడు. అక్కడ కాకుండా చివరికి వచ్చి అంటున్నాడు, ఒకవేళ ధర్మశాస్త్రము బట్టి నీతి వస్తే అసలు యేసు ప్రభు ఎందుకు రావాలి? అదేదో మనమే ధర్మశాస్త్రమును అనుసరించి కష్టపడి మనకి మనమే రక్షణ సంపాదించుకోవచ్చు కదా, అసలు యేసు ప్రభు రావాల్సిన అవసరం ఏముంది అని చెప్తా ఉంటున్నాడు. కనుక ధర్మశాస్త్రం బట్టి, ఆచారాలు బట్టి రక్షణ కాదు, కానీ యేసు ప్రభు బట్టే రక్షణ అని పౌలు ముందు తెలుసుకున్నాడు, దాంతో ముద్రించాడు, ఆ తర్వాత ఎదిరించాడు, ఆ తర్వాత ఇప్పుడు ప్రబోధిస్తూ ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, కృపని బట్టి మమ్మల్ని రక్షించావు, నువ్వు ఉంటే చాలు అనే అవగాహనతో దేవా మాకుంటున్న వరాలు, తలాంతులు, ఆసక్తి, దర్శనాలు ఇవన్నీ కూడా లేఖనాల కిందకి తీసుకున్నాడని నేర్పిస్తున్నాము. యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.